ఈ నెల 22న మెగా సప్రైజ్, గట్టిగానే ప్లాన్ చేస్తున్న అనిల్ రావిపూడి. ఫ్యాషన్కి వయసుతో సంబంధం లేదని నిరూపిస్తూ మెగాస్టార్ చిరంజీవి వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. ప్రస్తుతం ఆయన విశ్వంభరతో పాటు అనిల్ రావిపూడితో మరో సినిమా చేస్తున్నారు. నయనతార హీరోయిన్గా నటిస్తున్న ఈ చిత్రానికి మన శంకర్ వరప్రసాద్ గారు అనే టైటిల్ అనుకుంటున్నట్లు టాక్ వినిపిస్తోంది. విశ్వంభర ఈ ఏడాదిలోనే ప్రేక్షకుల ముందుకు రానుండగా, అనిల్ రావిపూడి సినిమా సంక్రాంతికి కర్చీఫ్ వేసుకుంది. జనవరిలో సంక్రాంతికి వస్తున్నాంతో బ్లాక్ బస్టర్ అందుకున్న అనిల్ మెగాస్టార్ని డైరెక్ట్ చేసే అవకాశం రావడంతో మరింత కష్టపడుతున్నాడు. తన సిగ్నేచర్ స్పీడ్తో అందరినీ ఆశ్చర్యపరుస్తూ చిరంజీవితో కూడా ఔరా అనిపిస్తున్నాడు. ఈ సినిమాకి సంబంధించి లీక్ ఫోటోలు, వీడియోలు, ప్రమోషన్ వీడియోలు తప్ప ఇప్పటి వరకు ఎలాంటి అఫీషియల్ అప్డేట్ రాలేదు. ఇటీవల కేరళలో చిరంజీవి, నయనతార మధ్య ఓ రొమాంటిక్ సాంగ్ షూటింగ్కి సంబంధించి వీడియో లీక్ కావడంతో యూనిట్ జాగ్రత్త పడింది. ఏదో ఒక అప్డేట్ ఇవ్వాలంటూ మెగా ఫ్యాన్స్ గోల చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా ఈ నెల 22న వారి ఆకలి తీర్చేలా అదిరిపోయే అప్డేట్ ఇచ్చేందుకు సిద్ధమవుతున్నాడు అనిల్. కేరళలో షూట్ చేసిన సాంగ్కి సంబంధించిన గ్లింప్స్ రిలీజ్ చేసి మెగా ఫ్యాన్స్కి సర్ప్రైజ్ ఇవ్వాలని ప్లాన్ చేస్తున్నాడు. చిరంజీవి పుట్టినరోజు అంటేనే ఇండస్ట్రీలో పండుగ వాతావరణం నెలకొని ఉంటుంది. ఆ రోజున అదిరిపోయే అప్డేట్ ఇచ్చి సినిమాపై అంచనాలు మరింత పెంచేలా మేకర్స్ సిద్ధమవుతున్నారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.